శతక సాహితీ సరస్వతికి నమస్కారం. జ్వాలాజాలాబ్ధిముద్రం క్షితివలయమివా బిభ్రతీనేమి చక్రం నాగేంద్రస్యేవ నాభేః ఫణపరిషదివ ప్రౌఢరత్న ప్రకాశ దత్తాంబో దివ్యహేతేర్మతిమరవితతి ఖ్యాత సహస్ర సంఖ్యా సంఖ్యావత్సంఘచిత్తశ్రవణహరగుణస్యంది సందర్భగర్భాం. ఈ సుదర్శన చక్రాన్ని చూస్తూ ఉంటే ఇది ఎలా అనిపిస్తున్నదంటే, ఈ సుదర్శన చక్రంలో మధ్యలో ఉన్నటువంటి నాభి చుట్టలు చుట్టుకుని పడుకున్న ఆదిశేషుని వలె కనిపిస్తున్నది. ఇది ఈ ఆదిశేషుని వలె కనిపిస్తున్నటువంటి ఈ చక్రం సకల జ్ఞానమును కూడా ప్రసాదించేటువంటి లక్షణములు కలిగి ఉన్నది. ఎందుకనంటే ఆదిశేషుడు సకల విద్యాస్వరూపుడు, ఆయనకు తెలియని విద్యా రహస్యం ఏదీ లేదు. అటువంటి ఆదిశేషుడే ఈ సుదర్శన చక్ర నాభిని తాను చుట్టలు చుట్టుకుని ఇక్కడ కొలువై ఉన్నట్లుగా ఉన్నప్పుడు ఈ సుదర్శన చక్రానికి అంతటి శక్తి తప్పకుండా ఉంటుంది. ఈ సుదర్శన చక్రం ఇంకా ఆదిశేషుడు చుట్టలు చుట్టుకుని పడుకున్నట్టుగా మాత్రమే కాకుండా ఇంకా ఎలా ఉన్నదంటే, నాభి ఆదిశేషుడు చుట్టలు చుట్టుకున్నట్టుగా ఉండగా ఈ నాభి నుండి అంచు వరకు ఉండేటువంటి అరలున్నాయి. ఈ అరలు ఎలా ఉన్నాయంటే వేల పడగలతో ఉన్న ఆదిశేషుని వలె ఉన్నాయి. చుట్టలు చుట్టుకుని నాభి వలె ఉన్న ఆదిశేషుని వేల పడగలు ఈ ఆకుల వలె ప్రకాశిస్తున్నాయి. ఈ పడగలపైన ఉన్నటువంటి రత్నమణుల కాంతుల వలె ఆ అంచు చాలా పదునై ప్రకాశవంతమై ఈ రత్నకాంతులతో కూడుకుని ఉన్నట్లుగా అది భాసిస్తున్నది. ఈ సుదర్శన చక్రం శత్రువుల్ని ఖండించటం, శత్రుశేషం అనేది లేకుండా చేయటం మాత్రమే కాకుండా భక్తులకు జ్ఞానమును, విద్యను కూడా ప్రసాదిస్తుంది. ఎందుకనంటే ఆదిశేషుని వంటి వాడే ఈ సుదర్శన చక్రంలో ఇమిడిపోయి ఉన్నాడు.
ఈ సుదర్శన చక్రం అంతటి విద్యాలక్షణములు కలిగి ఉండి భక్తులకు, స్వామిని ఆరాధించేటువంటి భక్తులకు సుజ్ఞానమును ప్రసాదించి నిశ్చలమైనటువంటి మనస్సుని కలిగించి స్వామిని నిరంతరము సేవించే విధంగా చేస్తూ ఉంటుంది. అలా ఆదిశేషుని పడగలతో, ఆ పడగలపైన ఉన్న మణుల రత్నకాంతులతో ప్రకాశిస్తున్నట్లుగా భాషించే ఈ సుదర్శన చక్రం భక్తులకు జ్ఞానమును, ఐశ్వర్యమును, ఆరోగ్యమును కలిగించుగాక.